ఈ స్టోరీ భూమిపైన అతిపెద్ద సముద్రమైన పెసిఫిక్ ఓషన్లో ఒకటి కాదు, రెండు కాదు, 438 రోజులు మరణంతో తలపడి గెలిచి ప్రాణాలతో బయటపడ్డ ఒక వ్యక్తి గురించి. దాదాపు 14 నెలల తర్వాత ప్రాణాలతో బయటపడ్డాడు. కానీ వచ్చి రాగానే అతన్ని జైల్లో వేశారు. ఎందుకో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది మన అందమైన భూమి. మన భూమి మీద 71% వాటరే ఉంది. ఈ 71%లో 30% పెసిఫిక్ ఓషన్ ఉంది. దీన్ని బట్టి అర్థం చేసుకోండి పెసిఫిక్ ఓషన్ ఎంత పెద్దదో. ఒక బోట్ తీసుకొని సముద్రం లోపలికి వెళ్తే వాటి అలల్ని, సుడిగుండాల్ని, పైనుండి వచ్చే వర్షాన్ని తట్టుకోవాలి. ఇలాంటి ప్రయాణాన్ని తట్టుకోవాలంటే మహా అయితే 30 అవర్స్ లేదా మాక్సిమం 4 డేస్. కానీ ఇతను 438 డేస్ అంటే 14 మంత్స్ సముద్రంలో తప్పిపోయాడు. ఇతని పేరు జోస్ సాల్వడార్ అల్వరెంగా. ఇతను మంచి అనుభవం ఉన్న ఫిషర్ మ్యాన్. 2012 November 17 ఆ రోజు జోస్ తనతో పాటు తోడు కోసం 22 ఏళ్ల ఒక ఫుట్బాల్ ప్లేయర్ ని తనతో పాటు తీసుకెళ్లాడు. తన పేరు కార్డోబా. ఈ అబ్బాయి ఎవరో జోస్ కి తెలీదు. కానీ $50 ఇస్తాను అనగానే ఫిషింగ్ వెళ్ళడానికి ఒప్పుకున్నాడు. వాళ్ళు కేవలం 30 గంటల్లో పని కంప్లీట్ చేసుకుని తిరిగి రావాలి అని ప్లాన్ చేసుకున్నారు. దానివల్ల ఆ బోట్ లో ఎక్కువ ఐటమ్స్ కూడా పెట్టుకోలేదు. ఆ 7 అడుగులున్న బోట్ లో కేవలం ఒక ఇంజన్ మరియు పట్టిన చేపలు స్టోర్ చేసుకోవడానికి ఒక చిన్న రిఫ్రిజిరేటర్ మాత్రమే ఉన్నాయి. కేవలం ఒక్కరోజు మాత్రమే సరిపోయే ఆహారాన్ని తనతో పాటు తీసుకెళ్తున్న జోస్ కు తన ముందున్న 438 రోజులు తన జీవితంలో అతి భయంకరమైన రోజులుగా మారబోతున్నాయని తెలీదు. వాళ్ళు మెక్సికో నుండి 120 కిలోమీటర్ల పడవ ప్రయాణం చేసి చేపలు పట్టడం మొదలు పెట్టారు. కానీ కొంత సమయానికి అతి భయంకరమైన తుఫాను వాళ్ళ బోట్ను ఢీకొట్టింది. ఆ దెబ్బతో వాళ్ళు బోట్ నుండి కింద పడ్డారు. ఎలాగో అలాగా మళ్ళీ వాళ్ళు బోట్ ఎక్కేశారు. ఇప్పుడు ఆ ఫిషింగ్ కంటే వాళ్ళ ప్రాణాలే వాళ్ళకి ముఖ్యం. అందుకే వాళ్ళ బోట్ లో ఉన్న ఒక్కొక్క ఐటెం ని పడేయడం స్టార్ట్ చేశారు. దాదాపు 6 గంటల ప్రయాణం తర్వాత ఇప్పుడు వాళ్ళు తీరానికి కేవలం 24 కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. వాళ్లకు వాళ్ళ ఊర్లు కూడా కనిపిస్తుంది. వాళ్ళు ఆ తుఫాన్ నుండి చాలా దూరం వచ్చేశారు. కానీ వారి అదృష్టం వాళ్ళని వదిలేసి వెళ్ళిపోయింది. తీరానికి 24 కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పుడు వాళ్ళ ఇంజన్ పాడైపోయింది. అయితే వారి దగ్గర రేడియో ఉంది. దాని సహాయంతో వారు వారి లొకేషన్ ను తమ బాస్ కు షేర్ చేశారు మరియు అతని రిప్లై కోసం ఎదురు చూశారు. ఆ రిప్లై కోసం ఎదురు చూస్తుండగా రేడియోలో బ్యాటరీ కూడా అయిపోయింది. వారిద్దరూ ఈ షాక్ లో ఉండగానే బలమైన గాలులు వాళ్ళను మళ్లీ సముద్రం వైపుకు నెట్టడం మొదలు పెట్టాయి. వాళ్లకు కనిపించిన తీరం మెల్లిమెల్లిగా కనుమరుగు అయిపోయింది. వారి బాస్ వాళ్ళను వెతకడానికి ఒక టీం ని నిర్మించాడు. కానీ అప్పటికి చాలా ఆలస్యం అయిపోయింది. రోజులు గడుస్తున్న కొద్దీ జోస్ మరియు అతనితో వచ్చిన వ్యక్తి బ్రతకడం మరింత కష్టంగా మారింది. దాదాపు 5 రోజులు గడిచాయి. ఆ గాలులు వారిని 400 కిలోమీటర్ల దూరానికి తోసేశాయి. ఇప్పుడు వారు ఎటు చూసినా వాటర్ తప్ప మరేమీ కనపడటం లేదు. ఆ బోట్ చాలా చిన్నది కావడంతో వారిని వెతికే వారికి కూడా అది కనిపించకపోవచ్చు అని వారికి తెలుసు. ఇప్పుడు వారికి మెల్లిమెల్లిగా వారి చావు ఎంతో దూరంలో లేదు అని అర్థమైంది. వారు తెచ్చుకున్న ఆహారం ఎప్పుడో అయిపోయింది. ఇప్పుడు వారు వారి బోటుపై వచ్చి వాలే పక్షులను చంపి అలాగే పచ్చి మాంసాన్ని తినడం మొదలు పెట్టారు. పక్షులు రాని రోజు చేపలను పట్టి అలాగే తినేసేవారు. సముద్రంలో ఉండే వాటర్ తాగితే మనిషి చనిపోతాడు కాబట్టి వారు సముద్రంలో దొరికే వాటర్ బాటిల్స్ లో వర్షపు నీటిని పట్టుకొని తాగేవారు. కొన్ని రోజుల వరకు వర్షం రాకపోతే తాబేలు మరియు చేపలను చంపి వాటి రక్తాన్ని తాగుతూ తమ దాహాన్ని తీర్చుకునేవారు. రోజులు నెలలుగా మారాయి. 4 నెలల తర్వాత జోస్తో వచ్చిన వ్యక్తి పూర్తిగా డిస్టర్బ్ అయ్యాడు. తను బ్రతకాలని ఆశ పూర్తిగా వదిలేసి ఫుడ్ తినడం మానేశాడు. ఆ టార్చర్ భరించలేక సముద్రంలో దూకేసి మరణించాడు. ఇప్పుడు ఈ చిన్న బోట్ లో జోస్తో మాట్లాడడానికి కూడా ఎవరు లేరు. తర్వాత తను కూడా చనిపోవాలని అనుకున్నాడు. కానీ అతను పోరాడాలి అని నిర్ణయించుకున్నాడు మరియు ఆ భయంకరమైన సముద్రంలో ఒక్కడే ఉన్నాడు. 6 నెలల తర్వాత జోస్ కు ఓ కార్గో షిప్ కనిపించింది. దాంతో జోస్ కు ప్రాణాలపై ఆశ తిరిగి వచ్చింది. తను ప్రాణాలతో బయటపడబోతున్నాను అనుకొని చాలా సంతోషంగా కార్గో షిప్ ని చూస్తూ గట్టి గట్టిగా అరవడం మొదలు పెట్టాడు. కానీ అతని అదృష్టం ఏమాత్రం బాలేదు. కార్గో షిప్ లో ఉన్న వారికి అతను చిన్న పడవ ఏమాత్రం కనిపించలేదు. దాంతో జోస్ కు బ్రతుకుతాననే ఆశ కూడా చల్లారిపోయింది. 11 నెలలు గడిచాయి. అతను తీరం నుండి 8000 కిలోమీటర్ల దూరం వచ్చేశాడు. 2014 జనవరి 30 దాదాపు 14 నెలల తర్వాత జోస్ కు తన చుట్టుపక్కల కొబ్బరికాయలు తేలుతుండడం కనిపించింది. ఒక్కసారిగా ప్రాణాలు తిరిగి వచ్చాయి. అంటే దరిదాపుల్లో ఏదో ఐలాండ్ ఖచ్చితంగా ఉంటుందని అర్థమైంది. అనుకున్నట్టుగానే అతనికి దూరం నుండి ఓ ఐలాండ్ కనిపించింది. అది కూడా ఎక్కడ మిస్ అవుతుందేమో అని భయంతో వెంటనే అతను సముద్రంలోకి దూకి ఈదడం మొదలు పెట్టాడు. చివరికి ఐలాండ్ పై అడుగు పెట్టాడు. తను నడకనే మర్చిపోయాడు. బోట్ నుండి దిగగానే తను చిన్న పిల్లాడిలా మోకాల పైన నడిచాడు. తను చేరుకున్న ఐలాండ్ పేరు ఈబోన్ అటోల్ ఐలాండ్. ఈ ఐలాండ్ స్టార్ట్ అయిన ప్రాంతం నుండి 11,000 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఒకవేళ ఇది కూడా మిస్ అయి ఉంటే మరో 5,000 కిలోమీటర్ల వరకు ఎటువంటి ఐలాండ్ కూడా ఉండేది కాదు. అదృష్టవశాత్తు జోస్ ప్రాణాలతో బయటపడ్డాడు. అతన్ని తిరిగి తన దేశానికి పంపించారు. అయితే జోస్ కు ఎవరు ఊహించని ట్విస్ట్ ఎదురైంది. అతను తిరిగి వచ్చిన తర్వాత 438 days అనే పేరుతో తన స్టోరీని ఒక పుస్తకంగా రాసి పబ్లిష్ చేశాడు. కానీ జోస్ తో వచ్చిన వ్యక్తి కుటుంబ సభ్యులు తమ కొడుకును జోసే చంపేసి తినేశాడు అని కేసు ఫైల్ చేశారు. దాంతో సముద్రం నుండి వచ్చిన కొన్ని రోజులకే జోస్ జైలుకి వెళ్లాల్సి వచ్చింది. కొన్ని ఇయర్స్ కోర్టులో పోరాడిన తర్వాత జోస్ నిర్దోషిగా బయటకొచ్చాడు. మన ప్రపంచంలో జోస్ ఒక్కడే తనకే తెలియకుండా వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేశాడు. అత్యంత ఎక్కువ రోజులు సముద్రంలో ఎలాంటి ఫుడ్ లేకుండా ఒంటరిగా ప్రయాణం చేసిన రికార్డ్. ఈ రికార్డ్ ని ఎవరు బ్రేక్ చేయలేరు, చెయ్యరు కూడా. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.